హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్. ఆ జిల్లాలో వేలాది మంది మహిళలకు క్యాన్సర్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆ జిల్లాలో వేలాది మంది మహిళలకు క్యాన్సర్, ఆందోళన వ్యక్తం చేస్తున్న మంత్రి. వివరాలు చూస్తే మహారాష్ట్ర హింగోలీ జిల్లాలో వేలాది మంది మహిళల్లో క్యాన్సర్ లక్షణాలు కనిపించడంతో అది ఆ విషయం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆందోళనకు గురిచేసింది. సంజీవని పథకం కింద రాష్ట్ర ఆరోగ్య శాఖ చేపట్టిన స్క్రీనింగ్ కార్యక్రమంలో వేలాది మంది మహిళల్లో అనుమానిత క్యాన్సర్ లక్షణాలు కనిపించినట్లుగా అధికారులు వెల్లడించారు. రాష్ట్ర ఆరోగ్య మంత్రి ప్రకాష్ అబిత్కర్ తెలిపిన వివరాల ప్రకారం మార్చి ఎనిమిది నుంచి ఇప్పటి వరకు కూడా రెండు లక్షల తొంభై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మందిలో మహిళలపై సర్వే నిర్వహించగా వారి నమూనాల ఆధారంగా ఇప్పటికే పద్నాలుగు వేల ఐదు వందల నలభై రెండు మందిలో క్యాన్సర్ గల లక్షణాలు ఉన్నట్లయితే ఆ సూచనలు ఉన్నట్లయితే గుర్తించారు. అయితే తదుపరి పూర్తి పరీక్షల తర్వాత వీరిలో ముగ్గురు గర్భాశయ క్యాన్సర్తో, ఒకరు రొమ్ము క్యాన్సర్తో, ఎనిమిది మంది నోటి క్యాన్సర్తో బాధపడుతున్నట్లు నిర్ధారణ అయింది. క్యాన్సర్ను ప్రారంభ దశలోనే గుర్తించి చికిత్స కోసం వీరికి తగిన వైద్య సదుపాయం అందించేందుకు హింగోలీలో ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు మంత్రి తెలిపారు. అయితే ప్రత్యేకంగా మహిళల కోసం క్యాన్సర్ ఆసుపత్రిని ఏర్పాటు చేసే యోచనలో ప్రభుత్వం వద్ద లేదని స్పష్టం చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో స్క్రీనింగ్ శిబిరాలను నిర్వహిస్తూ జిల్లా ఆసుపత్రులు, వైద్య కళాశాలలు, ఆసుపత్రుల్లో క్యాన్సర్ చికిత్స అందుబాటులో ఉంచుతున్నట్లు ఆయన వెల్లడించారు. అలాగే టాటా మెమోరియల్ ఆసుపత్రిలో శిక్షణ పొందిన క్యాన్సర్ వారియర్స్ ప్రతి నెల రెండు సార్లు పదకొండు ఆసుపత్రుల నిపుణులతో కలిసి సందర్శిస్తున్నారని, ఇప్పటికే ఎనిమిది జిల్లాల్లో డీకేర్ కీమోథెరపీ కేంద్రాలు ప్రారంభించామని, మిగిలిన జిల్లాలో కూడా ఇవి ప్రారంభించే ప్రక్రియ కొనసాగుతూ ఉంటుందని మంత్రి అయితే తెలిపారు.